మనిషి శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవం ఏది అంటే అందరూ మొదటగా మెదడు అంటారు లేదా గుండె అంటారు. కానీ ఒక్క క్షణం ఊహించండి, మన మెదడు ఆదేశాలు ఇవ్వకపోతే శరీరం పనిచేయదు, గుండె కొట్టుకోకపోతే రక్తం సర్క్యులేట్ కాదు. కానీ వెన్నెముక లేకపోతే మెదడు కూడా పనికిరాదు, గుండె కూడా కొట్టుకోలేదు. అవును, వెన్నెముక అంటే కేవలం వెన్ను బలంగా నిలబెట్టే ఎముక మాత్రమే కాదు, అది మొత్తం శరీరాన్ని కాపాడే జీవన కవచం. ఈ రోజు వీడియోలో మన వెన్నెముక యొక్క ప్రాధాన్యం, ఇది మన నర్వస్ సిస్టమ్ని ఎలా కాపాడుతుంది, ఇవన్నీ తెలుసుకుందాం. మన వెన్ను భాగంలో ఉన్న ఎముకల సమూహాన్ని వర్టెబ్రల్ కాలం లేదా స్పైన్ అని అంటారు. అంటే మన తెలుగులో వెన్నెముక. ఇందులో ముప్పై మూడు ఎముకలు ఉంటాయి. ఇవి ఐదు విభాగాలుగా ఉంటాయి. మొదటిది సర్వైకల్, ఇందులో మెడ భాగంలో ఏడు ఎముకలు ఉంటాయి. రెండవది థోరాసిక్, ఛాతీ వెనుక భాగంలో పన్నెండు ఎముకలు. అలాగే మూడవది లంబర్, నడుము భాగంలో ఐదు ఎముకలు ఉంటాయి. నాలుగవది శాక్రమ్, ఐదు ఎముకలు కలిసి ఒకటిగా మారిపోయిన భాగం. ఇక ఐదవది కాక్సిక్స్, నాలుగు ఎముకలు కలిసి చివరలో ఉండే చిన్న భాగం. ఇలా మొత్తం కలిసి ముప్పై మూడు ఎముకలు మన వెన్నెముకను నిర్మిస్తాయి. ఈ ఎముకల మధ్య డిస్క్లు ఉంటాయి. అవి షాక్ అబ్జార్బ్స్ లా పనిచేస్తాయి. ఇవన్నీ కలిపి శరీర బరువుని సమానంగా పంచుకొని మనల్ని నిటారుగా నిలబెడతాయి. ఇక ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మన శరీరానికి వెన్నెముక ఎందుకు అంత ముఖ్యమనేది చూద్దాం. మన శరీరానికి మెదడు ఎంత ముఖ్యమో ఆ మెదడు ఇచ్చే ఆదేశాలను శరీరం మొత్తం వ్యాప్తి చేయడానికి స్పైనల్ కార్డ్ అంతే అవసరం. వెన్నెముక మధ్యలో సురక్షితంగా కప్పబడి ఉండే ఈ స్పైనల్ కార్డ్ నిజానికి ఒక జీవన తీగ లాంటిది. మెదడు నుండి వచ్చే ప్రతి సంకేతం మొదట ఈ స్పైనల్ కార్డ్కి చేరుతుంది. అక్కడి నుండి ఆ సంకేతాలు నరాల ద్వారా చేతులు, కాళ్ళు, కండరాలు, అంతర్గత అవయవాలకు వెళ్తాయి. అదేవిధంగా బయట నుండి శరీరం అనుభవించే వేడి, చలి, నొప్పి వంటి భావాలు తిరిగి స్పైనల్ కార్డ్ ద్వారా మెదడుకి చేరుతాయి. అంటే స్పైనల్ కార్డ్ లేకపోతే మెదడు ఇచ్చే ఆదేశాలు శరీరానికి చేరవు. అంటే మనం నడవలేము, చేతులు కదపలేం, శ్వాసక్రియ కూడా సరిగా జరగదు. ఒక చిన్న స్పైనల్ కార్డ్ గాయం కూడా ఎందుకు ప్రమాదమో కారణం ఇదే. రోడ్డు ప్రమాదాల్లో స్పైనల్ కార్డ్ దెబ్బతింటే కొంతమంది జీవితాంతం నడవలేకపోవడం లేదా చేతులు కాళ్ళు పనిచేయకపోవడం అంటే పెరాలసిస్ రావడం జరుగుతుంది. అందుకే doctor spine is the life line అని అంటారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే స్పైనల్ కార్డ్ రిఫ్లెక్స్ యాక్షన్స్ అనే తక్షణ చర్యలను కూడా కంట్రోల్ చేస్తుంది. ఉదాహరణకు మనం పొరపాటున ఏదైనా వేడి వస్తువును తాకితే మెదడుకు ఆదేశం వెళ్ళకముందే స్పైనల్ కార్డ్ వెంటనే మీ చేతికి వెనక్కి జరగమని సంకేతం ఇస్తుంది. ఇది మన ప్రాణాలను కాపాడే సహజ రక్షణ పద్ధతి. అదేవిధంగా స్పైనల్ కార్డ్ మన శరీరంలోని నరాల వ్యవస్థను ఒకే నెట్వర్క్గా కలుపుతుంది. ఇది లేకపోతే మెదడు, గుండె, కండరాలు, ఎముకలు అన్నీ వేరువేరుగా ఉన్నా సరే వాటి మధ్య ఎలాంటి కమ్యూనికేషన్ ఉండదు. కాబట్టి స్పైనల్ కార్డ్ అనేది కేవలం వెన్నులో ఉన్న నరాల తీగ మాత్రమే కాదు, అది మన శరీరం మొత్తం పనిచేయడానికి కేంద్ర బిందువు.
అయితే మనం రోజు చేసే చిన్న చిన్న పొజిషన్ తప్పులు అంటే వంగి కూర్చోవడం, ఎక్కువసేపు మొబైల్ని వంగి చూడడం, సరైన రీతిలో నిలబడలేకపోవడం, ఇవన్నీ నేరుగా వెన్నెముక సమస్యలకు దారితీస్తాయి. ఎందుకంటే మన వెన్నెముక కేవలం ఒక స్టిక్ లాగా కాదు. నిజానికి వెన్నెముకలో కొన్ని సహజ వంపులు ఉంటాయి. అంటే మెడ వద్ద, ఛాతీ వెనుక భాగంలో, నడుము వద్ద, వెన్నెముక చివరి భాగంలో ఉండే ఈ వంపులు మన శరీరాన్ని బ్యాలెన్స్లో ఉంచే ప్రధాన బలం. ఇవి సరిగ్గా ఉంటేనే నడవడం, పరిగెత్తడం, కూర్చోవడం అన్నీ సౌకర్యంగా అనిపిస్తాయి. అంతేకాకుండా బరువు మోసినప్పుడు, శరీరం కదిలినప్పుడు వచ్చే ఒత్తిడి అంతా వెన్నుపై పడకుండా ఈ వంపులు సమానంగా పంచుకొని భారాన్ని తగ్గిస్తాయి. అందుకే మన వెన్నెముకని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. కూర్చునేటప్పుడు, నిలబడేటప్పుడు వెన్ను నిటారుగా ఉంచాలి, వంగి కూర్చోకూడదు. యోగా, స్ట్రెచ్చింగ్, స్విమ్మింగ్ ఇవి వెన్నెముకకు బలాన్ని ఇస్తాయి. బరువులు తప్పు రీతిలో ఎత్తడం, ఎక్కువసేపు మొబైల్ వంగి చూడడం కూడా వెన్నుముకకు నష్టం చేస్తాయి. కాల్షియం, విటమిన్ డి, ప్రోటీన్స్ ఇవి ఎముకలకు బలాన్ని ఇస్తాయి. వెన్నునొప్పి నిర్లక్ష్యం చేయకూడదు. చిన్న సమస్యలే పెద్దవిగా మారతాయి. కాబట్టి ఇది కేవలం వెనుక ఎముక మాత్రమే కాదు, అది మన శరీరానికి కేంద్ర బిందువు, మన నర్వస్ సిస్టమ్కి జీవన కవచం. దాన్ని సరిగ్గా కాపాడితేనే మన శరీరం పూర్తి సామర్థ్యంతో పనిచేస్తుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.